ఔటర్ రింగ్ రోడ్ దగ్గరలో తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తుంటే ఈ వీడియోని సేవ్ చేసుకుని మీకు ఫ్యూచర్లో ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. ORR Exit No. 10 అయిన తార్మాత్పేటకి కేవలం 2.5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. 4 ఎకర్స్లో అద్భుతంగా డెవలప్ చేసిన హెచ్ఎండిఏ వెంచర్ ఇది. LP number, RERA number, bank loan facility కూడా ఉంటుంది. ప్రతి రోడ్డు సీసీ రోడ్ ఉంటుంది. అండ్ మెయిన్గా మనకు గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ ఉంటుంది. హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారము అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయాయి. మెయిన్గా స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా ఉంటుంది. ఇది విజయవాడ హైవేకి అండ్ వరంగల్ హైవేకి మధ్యలో ఉంటుంది. విజయవాడ హైవేకి అబ్దుల్లాపూర్ మెట్ జంక్షన్కి కేవలం 7 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అండ్ రీసెంట్గా నితిన్ గడ్కరీ గారు స్టార్ట్ చేసిన NH 930P, ఈ 6 లైన్ రోడ్డు, ఈ రోడ్డుకి కేవలం 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. టోటల్ గౌరెల్లి నుండి వలిగొండ వరకు టోటల్ 42 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ రోడ్ని డెవలప్ చేస్తున్నారు. టోటల్ 683 క్రోర్స్ ఈ రోడ్డు డెవలప్మెంట్కి ఖర్చు అవుతుంది. తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ కోసము ఓఆర్ఆర్ ఎగ్జిట్స్ దగ్గర చూస్తుంటే ఇవి మీ ఫ్రీ టైంలో ఒకసారి వచ్చి వెంచర్ని విజిట్ చేసి మీ అమూల్యమైన డెసిషన్ని తీసుకోండి. ఈ మీకు ఖచ్చితంగా గుడ్ రిటర్న్స్ ఇచ్చే వెంచర్ అండి ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. అండ్ ఈ ప్రాపర్టీ ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ మీ యొక్క ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి మీ యొక్క ప్రాపర్టీ డీటెయిల్స్ని వాట్సాప్ రూపంలో ఫార్వర్డ్ చేయండి. నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. Thank you.